నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. వికలాంగుని స్థలం కబ్జా గురి కావడంతో మనస్తాపం చెందిన వికలాంగునికి మనోధైర్యాన్ని నింపి మీ సమస్య నా సమస్య అంటూ పరిష్కార మార్గం చేస్తా హామీ ఇచ్చిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. కర్నూలు దుర్ఘటన నేపథ్యంలో ట్రావెల్స్ ఆర్టీఏ దాడులు. ఆర్టీసీ బస్సులకు పెరిగిన ప్రయాణికుల తాకిడి, కిటకిటలాడిన ఆర్టీసీ బస్టాండు. తగ్గిన చికెన్, వెలవెలబోతున్న చికెన్ షాపులు. Nandyal news 9 focus. Nandyal జిల్లాలో చిన్నారులకు ప్రాథమిక స్థాయిలో మెరుగైన విద్యను అందించేందుకు ఉద్దేశంతో జుదాయి పిఠారా కిట్లు పంపిణీ విద్యాశాఖ అధికారి మాధవీలత. పోలీస్ అమరవీరుల వార్షికోత్సవాలు. ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేసి ప్రాణదాతలు కాండి. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్. నంద్యాల గాజులపల్లె గ్రామంలో ఆవులతో సమస్యలు ఎదుర్కొంటున్నాం, మమ్మల్ని రక్షించండి. కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన రైతులు, సిడిపిఐ పార్టీ నాయకులు. నంద్యాలలో శ్రీ కేదారేశ్వరి దేవి సమేత ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన శ్రీశైలం పాలక మండలి సభ్యుడు మేడ మురళి, భావనాసి వాసు. నంద్యాల నారాయణ మాస్పరు director contest MYS season 6 విద్యా సంస్థలలో ఫైనల్ లెవెల్ కాంపిటీషన్ పోటీలో పాల్గొన్న విద్యార్థులు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో బనగానపల్లి పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ పాల్గొన్న విద్యార్థులు అవగాహన కల్పించిన సిఐ ప్రవీణ్ కుమార్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.